అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. నేను పురుషోత్తమనగర్ కాలనీలో ఉంటున్నాను. మన నరసన్నపేట నియోజకవర్గానికి ధర్మాన కృష్ణదాస్ అన్నగారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, నరసన్నపేట మన నియోజకవర్గం అనేది బాగుపడాలి అంటే దాసన్న గెలుపులోనే ఉంది. దాసన్న ఎప్పుడు కూడా నియోజకవర్గం బాగు గురించే చూస్తారు. అదేవిధంగా జగనన్న కూడా మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే దాసన్న ఓటేయడం ద్వారా మనం జగనన్న గెలిపించుకోవాలి. అనేక సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరుతుంది అంటే జగనన్న మేనిఫెస్టివల్, ఇక్కడ దాసన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలు, ఇవన్నీ ప్రతి ఒక్క ఓటర్ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత అనేది ఉంది. అదేవిధంగా మన ఎంపీగా పేడాడి తిలక్ గారు కూడా పోటీలో దిగి ఉన్నారు. ఇంతవరకు ఎప్పుడూ జరగని విధంగా మరోసారి టీడీపీ భూస్థాపితము చేయాలనే ఉద్దేశం వల్ల అందరం అనుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ పేడాడి తిలక్ గారిని కూడా మనం ఎంపీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా దాసన్నను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి మా నరసన్నపేట కుర్రోళ్ళందరూ కలిసి చాలా కష్టపడుతున్నారు. అది మేమందరం కలిసి సక్సెస్ చేసి మేమందరము ఆ విజయాన్ని సాధించి చూపిస్తామని మా సభాముఖంగా మా నరసన్నపేట నియోజకవర్గం కుర్రోళ్ళ తరపు నుండి మరియు పెద్దలందరి తరపు నుండి కోరుకుంటూ మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం.